ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక స్వాతికమైన శక్తివంతమైన ఉపాయం తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు మీరు మీ దేవుడి దగ్గర దీనిని పెట్టండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. ఈ ఉపాయం స్వాతికమైన ఉపాయం. ఈ ఉపాయం చాలా శక్తివంతమైంది, తేలికైంది, శక్తివంతమైంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. సంతాన ప్రాప్తికి ప్రయత్నించేవారు తప్పకుండా ఈ ఉపాయం చేయండి. మీ పిల్లలు మంచి మార్గంలో లేకపోయినా, చెడు వ్యసనాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. వారిలో మార్పుని తప్పకుండా వస్తుంది. అలాగే ధనపరంగా అప్పుల బాధ అధికంగా ఉంది. ఉన్న అప్పులు త్వరగా తీరడానికి, మీకు రావాల్సిన డబ్బులు రావడానికి, అలాగే కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య ఇతరులతో గొడవలు ఉండి ఆ సమస్యలతో బాధపడుతూ ఉంటే అవి తగ్గడానికి కూడా ఈ ఉపాయం మీకు సహాయపడుతుంది. మీరు బయటపడతారు కూడా. అలాగే చాలామంది వివాహం అవడం లేదని అడిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ తేలికైన ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో ప్రయత్నించండి. అంటే త్వరగా వివాహం కావాలి అని కోరుకునేవారు రెండో వివాహం కావచ్చు. అంటే మొదటి వివాహం అయిపోయింది, విడాకులు అయిపోయాయి, మాకు రెండో వివాహం ట్రై చేస్తున్నాం, అవడం లేదనేవారు కూడా నిర్భయంగా చక్కగా మనస్ఫూర్తిగా ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల కోరుకున్న వారిని వివాహం చేసుకునే మార్గాలు తెలుస్తాయి. ఇది చాలా అద్భుతమైన, తేలికైన, శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఒక్కటే ఒక్కసారి ఇందులో ఉన్న నియమం ఏంటంటే నెలసరి సమయం ఉంటే చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు సోమవారం కృష్ణాష్టమి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. అంటే ఈ ఉపాయాన్ని మీరు కృష్ణాష్టమి రోజు ఉదయం నుంచి సాయంత్రంలోపు ఎప్పుడైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వైట్ పేపరు, కుంకుమ, నీరు, అందులో కొంచెం గంగాజలం అయితే చాలా విశేషం. మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అని చేసి చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కృష్ణాష్టమి రోజు చేయవలసిన ఉపాయాలు, ఇంకొక ఉపాయం కూడా చెప్పడం జరిగింది, దాన్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఆ లింక్ కూడా పెడతాను. ఎందుకంటే కొంతమందికి నోటిఫికేషన్ రావడం లేదని రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, కాబట్టి మీరు ఆ ఉపాయాన్ని కూడా ప్రయత్నించవచ్చు. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారికి అందుబాటులో ఉండడానికి ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్లో అంటే ఎవరికైతే టచ్లో ఉండాలనుకుంటున్నారో వారు ఫేస్బుక్ కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో వీడియో రానప్పుడు దాంట్లో షేర్ చేస్తాను కాబట్టి మీకు ఆ విధంగా కూడా అవకాశం ఉంటుంది. మీరు ముందుగా వైట్ పేపరు, కుంకుమ, నీరు రెడీ చేసుకోండి. ఈ ఉపాయాన్ని మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయకూడదు. సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు, అది కూడా కృష్ణాష్టమి రోజు మాత్రమే చేయాలి. మీరు ఆ రోజు దేవుడి దగ్గర ఎలా అయితే పూజ చేసుకుంటారో, అంటే కృష్ణాష్టమి రోజు మీ ఇంట్లో మామూలు రెగ్యులర్ పూజ కావచ్చు, స్పెషల్ పూజ కావచ్చు, ఇవి మామూలుగా చేసుకోండి. ఆ పూజ అయిపోయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, పూలుతో స్వామివారిని అలంకరించి మీ పూజ అయిపోయిన తర్వాత ఈ అంటే మీరు ఈ విధంగా చేసిన తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయండి. ఒక వైట్ పేపర్ తీసుకోండి, దాన్ని సర్కిల్ గీయండి, దాన్ని కట్ చేసుకోండి. నేను చూపిస్తాను, ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. పెద్దదే గీద్దాం, జస్ట్ మీకు చూపించడం కోసం ఎలా చేసుకోవాలనేది. సర్కిల్ మీరు మామూలుగా కూడా గీసుకోవచ్చు, నేను చూపించడం కోసం గీసాను. నేను దీన్ని కట్ చేస్తాను. నేను కట్ చేశాను. ఇది మీరు ఒక చిన్న యంత్రాన్ని తయారు చేసుకుంటున్నారని గుర్తుంచుకోండి. ఇది ఒక యంత్రం, ఇది స్వాతికమైనది, ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పేపర్ కట్ చేసుకున్న తర్వాత సర్కిల్గా రౌండ్గా ఉండాలి. మీరు రౌండ్గా కట్ చేసుకోండి, కొంచెం అటు ఇటు అయినా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేపర్ మీద మీరు కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని నేను చూపిస్తాను. గంగాజలం కానీ, మీకు గంగాజలం అంటే గంగాజలం వాడండి, లేదంటే మామూలు నీరైనా వాడవచ్చు. నేను గంగాజలం వేసి చూపిస్తున్నాను. ఇది మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. చక్కగా మీరు కలుపుకోండి. సర్కిల్గా కట్ చేసుకున్న తర్వాత కుంకుమని ఇలా కలుపుకోండి. మీరు ఈ కుంకుమ కలుపుకున్న తర్వాత పేపర్ మధ్యలో, ఈ రౌండ్ సర్కిల్ మధ్యలో ఒకవైపు శ్రీమన్ రాయండి. నేను చూపిస్తాను. ఇలా శ్రీమన్ రాయండి కుంకుమతోనే. మీరు గుర్తుంచుకోండి, మనసులో రాస్తున్నప్పుడు కృష్ణ భగవానుని తలుచుకోవాలి. శ్రీం ఒక పక్కన శ్రీమన్ రాయాలి. అలాగే రెండో పక్కన నేను మీకు చూపిస్తాను కూడా, ఎందుకంటే అంటుకుపోతుంది కాబట్టి పేపర్ ఇంకో కింద పేపర్ వేశాను. తర్వాత రెండో పక్కన క్లీం రాయాలి. క్లీం.
ఇవి రెండు కూడా బీజాక్షరాలు. క్లీం ఒక పక్కన శ్రీం రాయాలి, రెండో పక్క వెనక పక్కన క్లీం రాయాలి. ఇప్పుడు ఈ పేపర్ని మీరు మీరు ఇష్టదైవం ముందు పెట్టాలి. ఈ పేపర్ని మీరు స్వామివారి ముందు పెట్టాలి. శ్రీమన్ అక్షరం దేవుడి వైపు ఉండాలంటే పైకి ఉండాలన్నమాట. తర్వాత మీరు పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని తర్వాత ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. చాలా చిన్న మంత్రం. ఈ మంత్రాన్ని మనసులో మీరు ఒక ఐదు నిమిషాలు తలుచుకోండి. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః. మీరు ఈ పేపర్ని రోజంతా ఒక రోజంతా దేవుడి దగ్గరే ఉంచండి. రెండో రోజు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన పేపరు మీ బీరువాలో కానీ మీ కబోర్డ్లో కానీ మీరు చక్కగా పెట్టుకోండి. ఇది ఒక సంవత్సరం పాటు, అంటే ఈ సంవత్సరం చేశారు కృష్ణాష్టమి రోజు, నెక్స్ట్ కృష్ణాష్టమి వచ్చే వరకు ఈ పేపర్ని మార్చవలసిన అవసరం లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ పాత పేపర్ని తీసి పారే నీళ్ళలో కానీ లేదంటే మట్టి తీసి మట్టిలో ఎక్కడైనా పెట్టేయచ్చు. మళ్ళీ కొత్త పేపర్ని ఈ విధంగా తయారు చేసుకొని బీరువాలో పెట్టుకోండి. ఈ ఉపాయం ఇంట్లో ఉన్నవారు ఎవరో ఒకరు చేస్తే చాలు. అంటే మా ఇంట్లో ఆటంకం ఉందండి, మా పిల్లలకు ఆటంకం ఉంది, చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఉన్నవాళ్ళు చేయకూడదు. అలాగే ఈ ఉపాయం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. స్వాతికమైన ఉపాయం, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ ధనం రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. ఎటువంటి సమస్యలు కష్టాలు మీ దరి చేరకుండా మిమ్మల్ని రక్షణగా కాపాడుతుంది. ఈ రెండు కూడా బీజాక్షరాలు శ్రీం అలాగే క్లీం. ఇదిగోండి, ఈ కుంకుమతోనే చేయాలి. మీరు కుంకుమ లేదు పసుపుతో చేయవచ్చా? చేయకూడదు. మాకు అవకాశం లేదు, చేయమాకండి. చిన్నగానే రాయవచ్చు, ఇంత పెద్దగాని కాదు. మీకు చూపించడం కోసం నేను కాస్త క్లియర్గా ఉంటుందని చూపించాను. ఎందుకంటే మనం వేలుతో రాస్తున్నాం కాబట్టి. అది కూడా మీరు రాస్తున్నప్పుడు ఉంగర వేలుతో రాయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది, నిత్య పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. చాలా శక్తివంతమైంది. ఇది ఒక యంత్రం, మనం చాలామంది తెలియదు, ఇది ఒక యంత్రం. ఆ రోజు చేయటం వల్ల భగవానుడి యొక్క కృపా కటాక్షం మీ అందు ప్రస్ఫుటంగా ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరిక బలంగా మారుతుంది. ప్రతిదీ కూడా మీరు చేయడానికి దిశానిర్దేశం జరుగుతుంది. అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. అది వివాహం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు. సమస్త కోరికలు నెరవేరడానికి ఈ మీకు ఈ యంత్రం మీకు ఉపయోగపడుతుంది.
అలాగే మీకు బలంగా గుర్తుంచుకోండి, ఫలితం రావాలి అంటే ముందు మనలో ప్రేరణ ఉండాలి. అంటే నేచర్ నుంచి నాకు ఆ శక్తి వస్తుంది అని మీ మనసు ప్రేరేపించుకోవాలి. అలా కాకుండా వస్తుందో రాదా వస్తుందా రాదా అని చేస్తే రాదు. కారణం ఏంటంటే ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీరు ప్రకృతిలో మీరు ఒక భాగం. మీకు ఇవ్వడానికి ప్రకృతి సిద్ధంగా ఉంటుంది, తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారో వారికి మంచితో మంచి చక్కగా మంచిని పట్టుకోగలుగుతారు. కొంతమంది చెడుని తీసుకుంటారు, వారు చెడులాగానే ఆలోచిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారిలో ఎనర్జీ హై లెవెల్లో ఎక్కువగా ఉన్నప్పుడు అది చెడుగా మారే అవకాశం ఉంటుంది. అది భగవంతు స్వరూపంగా భగవంతుని నమ్మినప్పుడు అది మనకు అనుకూలంగా మారుతుంది. ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, ఫలితాన్ని పొందండి. ఆ పరంధాముడి యొక్క కృపా కటాక్షం మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరాశక్తి యొక్క అనుగ్రహంతో మీ మనోవాంఛ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కృష్ణాష్టమి రోజు చేయవలసిన వీడియో లింక్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, అది కూడా మీరు చేయగలిగితే ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.